అసలు టికెట్ ఎవరికి ఇస్తారు? ఇట్లా బాబాయికి ఇస్తాడా, కొడుక్కి ఇస్తారా టికెట్?
ఆహా! లే లే, భూపేష్ రెడ్డికే టీడీపీ ఇచ్చేది.
అంటే ఎట్లా ఆదినారాయణ రెడ్డికి అందరు అంటున్నారు కదా,
ఆయన బీజేపీకి చేరుకున్నాడు కదా!
అదే పొత్తు కదా ఇప్పుడు టీడీపీ.
ఆ పొత్తున్నా కూడా ఇప్పుడు బాబాయ్ కొడుకులు ఏం చేశారంటే, భూపేష్ రెడ్డి 3 ఏళ్ల నుంచి పల్లె పల్లెకి, గడప గడపకి ఆది అంతం లేకుండా తిరుగుతూనే ఉన్నాడు. ఆయన పార్టీకి టికెట్ ఇస్తాడో లేదో కూడా తెలియదు. కానీ అయినా కూడా ప్రజల్లో బాగా కలిసిమెలిసి కళ్ళదుర్గం ప్రజల యోగక్షేమాలు చూసుకుంటా అన్ని చూసుకుంటా పోతున్నాడు. కానీ ఆదినారాయణ రెడ్డి ఆ బీజేపీ చేరిన అప్పటి నుంచి ప్రజల్లోకి గడప గడపకి లేదు, మీటింగ్ లేదు, అసలు ఏదో ఆడ చేరినాము, నాకు ఆ బీజేపీ నుంచి ఒక టికెట్ వచ్చింది అట్లున్నాడే. కానీ ఈ భూపేష్ రెడ్డి మాత్రము ప్రజలకు మాత్రము ప్రతి ఒక్కరి మనసులను గొప్పగా స్థానం నిలదొక్కుటుగా ఉన్నాడు. అందుకు కాబట్టి బీజేపీ కంటే పొత్తున్నా పొత్తు లేకపోయినా కూడా టీడీపీ మాత్రము భూపేష్ రెడ్డి ఆయనే గెలుస్తారు.
అసలు ఆయన టికెట్ ఇస్తారా ఇయ్యరా అనేది గెలిస్తే ఆదినారాయణ రెడ్డికి అని అంటున్నారు అట్లా.
ఆ భూపేష్ రెడ్డికి ఇచ్చేది. ఇప్పుడు ఒక మాట చెప్పాను సార్. ఇప్పుడు నేనున్నా, మా బాబాయ్ ఉన్నారు.
ఉమ్,
మా బాబాయ్ నేను ఇద్దరం కలిసి ఇప్పుడు పొత్తుగా అనుకోండి. ఇప్పుడు మా బాబాయ్ బీజేపీ, నేను వచ్చేసి టీడీపీ ఉన్నాం అనుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా బాబాయ్ వచ్చి ప్రజల్లోకి పోకోకుండా అందరితో సమస్యలు అవన్నీ లేకుండా ఇంట్లో నాకు వచ్చింది బీజేపీలో వచ్చిందని ఆ ఇంట్లో కూర్చొని ఆ ఎటైనా గెలుచని ధీమా కూర్చుంటే సరిపోదు.
ఉమ్, ఉమ్,
ప్రజలు అనేది సమస్యలు తెలుసుకొని ప్రజలకు పోతే అతనికే ఇస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏదైనా కష్టం చేసిన వానికి ఫలితం ఉంటుంది. భూపేష్ రెడ్డి గారు సమస్యలు అనేది ప్రతి ఒక్క పల్లె పల్లెకి గడప గడపకి తిరిగి తెలుసుకొని ఆ యొక్క సమస్యలకి ఏమి మనం ఏం చేయాలి, ఒక మన ప్రభుత్వం వచ్చి ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయలేకపోయినా కూడా రాబోయే ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేయాలి అని సమస్యలని తెలుసుకొని అటు నెరవేర్చుకుంటే ప్రజలు కలిసిమెలిసి పోతున్నాడు.
ఉమ్, ఉమ్,
అతనే గెలుస్తాడని నమ్మకం ఉంటుంది.
ఉమ్.
ఈయన ఇంట్లో కూర్చొని నాకు బీజేపీ టికెట్ ఇచ్చారంటే సరిపోతాయా? ఎవరైనా కానీ యోగక్షేమాలు చూసుకునే వ్యక్తి గెలిచాలని కోరుకుంటారు. నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు బాబాయ్ కొడుకు పొత్తు అయినా కానీ బాబాయ్ కంటే ఈయనే గెలుస్తాడు, భూపేశ్ రెడ్డి గారే గెలుస్తారని నమ్మకం మాది.
అంటే కష్టపడిన వాళ్ళకి
వాళ్ళకే ఫలితం ఉంటుంది. ఇప్పుడు కష్టే సాహసే లక్ష్మి అంటారు.
అంటే టికెట్ ఇప్పుడు మీకు ఆదినారాయణ రెడ్డికి ఇస్తే బాగుంటుంది, భూపేష్ రెడ్డికి ఇస్తే భూపేష్ రెడ్డికి ఇస్తే బాగుంటుంది అన్నారు.
భూపేశ్ రెడ్డి
అదే ఎందుకంటే ఏంది? అదే
ఎందుకంటే ఆయన ప్రజల్లోకి కలిసి అమేక కలిసి పోతున్నారు.
ఆదినారాయణ రెడ్డి రాలేదా ప్రజల్లోకి?
ఎక్కడో సార్ ఆయన 3 ఏళ్ల నుంచి తిరుగుతాడు. ఇప్పుడు సంవత్సరం టికెట్ అది ఖరారు అయితన్నా కూడా ఆయన ప్రజలకి ఇక మీటింగ్ లేదు, ఏమీ లేదు.
ఆ,
ఆయన ఇంట్లో ఉండి ప్రశాంతంగా టీవీ పెట్టుకుని చూస్తాను తెలుదు.
ఉ,
ఇది మీడియా ఇవి వచ్చాయి కదా ఛానళ్ళు, వార్తలు పెట్టుకుని చూస్తుంటే సమాజం ఏం జరుగుతుందో చూస్తూ అంటాడు అంతే.
ఉ.
సమాజంలో సమస్యలు ఏం చూసేది భూపేష్ రెడ్డి గారు.
అవును. అంటే అర్థమైంది.
టీవీ పెట్టుకుని చూసే సరిపోయినా?
మీ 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 భాషలో ఏమంటున్నారంటే భూపేష్ 3 ఏళ్ళు కష్టపడినారు, ఆదినారాయణ రెడ్డి ఇంటికాడనే ఉన్నాడు, కష్టపడే వాళ్ళకి టికెట్ ఇవ్వాలని మీరు.
ఇంటికాడే ఉన్నారు, ఫలితం ఉంటుంది. కష్టే సాహసే లక్ష్మి అన్నారు.
ఉమ్.
అట్లా ఆ కష్టం చేసి ప్రతి ఒక్క మనసును దోచుకుంటూ ప్రజలు అమాయకంగా కలిసి నిలదొక్కున్నాడు భూపేష్ రెడ్డి గారికే టికెట్ ఇస్తే మంచిది అనుకున్నాం, ఆయనకి ఇచ్చేది.
ఒకవేళ భూపేష్ ఒక.